వందే. దగ్గర క్లోజప్లో అలా దగ్గర. ఓకే, అందరికీ నమస్కారం అండి. మనం హర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమాన్ని మన ప్రీతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు పిలుపునివ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఆయన 13, 14, 15 తారీఖుల్లోనే కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. కానీ ఇప్పటికే గత 3 రోజుల నుంచి అన్ని స్వచ్ఛంద సంస్థలు, రాజకీయాలకు అతీతంగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఈ సంఖ్య అనేది పెరుగుతూ ఉంది. జాతీయ భావం అలాగే దేశభక్తి పెంపొందుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని మన ఇంట్లో చేసుకునేటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి సంక్రాంతి, దసరా పండుగలాగే ఈ పండుగను కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పి, అలాగే కులమతాలకు అతీతంగా శాంతి సౌభ్రతత్వాలకి ప్రతీకగా మనం ఉండాలని చెప్పేసి, అలాగే మీ అందరికీ తెలుసు, నిన్న బంగ్లాదేశ్, అంతకుముందు శ్రీలంక, ఆ విధంగా ప్రతి దేశంలో కూడా అస్థిరత రాజ్యం వెళ్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి పాలకుల మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. అటువంటి తరుణంలో మన భారతదేశంలో మోదీ గారు అధికారంలో చేపట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు 11 అంటే నెహ్రూ గారి తరువాత ఈ దేశ అత్యున్నత స్థానమైనటువంటి ఎర్రకోట మీద జెండా ఎగరేయడం అనేది మన యొక్క ప్రధానమంత్రి గారు 11వసారి వరుసగా జెండా ఎగరేయడం మన గర్వకారణం. ఆయన ప్రపంచంలోనే అత్యంత శక్తివంతులైనటువంటి నాయకులుగా ఇప్పటికే నిరూపితం అయ్యింది. భవిష్యత్తులో మన భారతదేశం ఏదైతే 11వ స్థానంలో ఉందో ఆర్థికంగా 5వ స్థానానికి వచ్చింది. ఇప్పుడు రాబోయే కాలంలో 3వ స్థానం, ఆ తర్వాత మొదటి స్థానానికి వెళ్ళేదానికి కృషి జరుగుతూ ఉంది. దీనికి భారతీయులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో భాగస్వాములు అవ్వాలని, అలాగే మా ప్రధాని నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చిన తర్వాత మనందరం కూడా అమ్మ పేరు మీద ఒక మొక్క అనేటటువంటి కార్యక్రమాన్ని కూడా గత నెల రోజుల నుంచి నిర్వహిస్తూ ఉన్నాం. అన్ని చోట్ల కూడా వీలైన వాళ్ళు రేపు 15వ తారీఖు వరకు కూడా అది పొడిగించారు కాబట్టి అమ్మ పేరు మీద ఒక మొక్కను వేయడం, ఆ మొక్కను సంరక్షించడం కూడా చేసే కార్యక్రమాలు మీరు అందరూ చేయాలని చెప్పి, అలాగే రేపు మన దేశ నాయకులకు సంబంధించి అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని శుద్ధి చేసే కార్యక్రమం చేద్దాం. ఇక్కడ లక్ష్మీపురం సెంటర్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం కానీ, లేదంటే ఎస్సీ కాలనీలో ఉన్న అంబేద్కర్ విగ్రహం కానీ, అలాగే రేపు మధ్యాహ్నం 3 గంటలకి అక్కడ హర్ఘర్ తిరంగా కార్యక్రమం కంటి జడ్పీ హై స్కూల్లో కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమంలో కూడా మీరు అందరూ భాగస్వాములు అవ్వాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తాను. భారత్ మాతాకి.